అందరికీ నమస్కారం అండి. నా పేరు praveen kumar. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. సో మేము ఇక్కడ ఒక హిందుత్వం యొక్క గొప్పతనము తెలియజేస్తూ ఉంటాము. అట్ the same time ఈ పాషాణ మతాల్లో ఉన్న లోపాల గురించి కూడా మేము చెప్తూ ఉంటాము. మామూలుగా ప్రపంచ చరిత్రలోనే ఇక్కడ ఎక్కువ ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, భారతదేశానికి ఒక గొప్ప స్పెషల్ ఉంది. అదేంటో తెలుసా? ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఎంత పెద్ద దేశాల చరిత్ర మీరు చూసుకున్నా ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర మన భారతదేశంలో ఉంది. ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, రాణి రుద్రమదేవి కావచ్చు, ఇలా చరిత్రలు చూసుకుంటే. కానీ ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర అమెరికాలో ఎక్కడ ఉందా? రష్యాలో ఎక్కడ ఉందా? జపాన్లో ఎక్కడ ఉందా? ఎక్కడా లేదు. అది ఆడపిల్లకు ప్రత్యేకంగా మన భారతదేశంలో ఈ యొక్క హిందూ సంస్కృతిలోనే ఈ కల్చర్ అనేది ఉంది. ఓకేనా? అంటే మేము చర్చికి వెళ్ళిన వాళ్ళం కాబట్టి, మేమంతా చర్చిలోంచి వచ్చి ఉన్న వాళ్ళం కాబట్టి మాకు తెలుస్తుంది బైబిల్ పరంగా స్త్రీలకు ఇచ్చిన విలువ ఏంటి. మీలో ఎవరన్నా చర్చిలో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? క్రైస్తవంలో మతంకి వెళ్ళిన వాళ్ళు ఎవరున్నారా? సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడితే అవమానము. ఓకేనా? స్త్రీలు వాళ్ళకు ఉపదేశించడానికి, భర్త మీద పెత్తనం చెలాయించడానికి నేను వాళ్ళకి అధికారం ఇవ్వలేదు అనే విధంగా ఉంటుంది. అంటే వాళ్ళకి అది. కానీ హిందుత్వము స్త్రీల గురించి ఏమని చెప్తుంది? వినాశ్రీయ జనన నాస్తి, వినాశ్రీయ గమనం నాస్తి, వినాశ్రీయ సృష్టి ఏవ నాస్తి. ఓకేనా? స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు. ఆ శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశావతారాలు కూడా ఏ అవతారమైనా కానీ ఈ భూమి మీదకి ధర్మ సంస్థాపన తిరిగి పునఃస్థాపించడానికి మార్గం ఏది? స్త్రీ గర్భమే కదా. అంత విలువ ఇచ్చింది స్త్రీకి మన హిందుత్వం, మన సనాతన ధర్మము. ఓకేనా? ఇది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ మతాల రెండు మతాలలో కూడా మీరు మొత్తం ఖురాన్ కానీ బైబిల్ కానీ మొత్తం చెక్ చేసినా కూడా ఆడపిల్లలకు విలువ ఇచ్చినట్టు చరిత్ర దాంట్లో ఎక్కడ ఉండదు. వాళ్ళు హిజాబ్ వేసుకోవాలి, లోపల నుంచి బయటికి రాకూడదు, మొబైల్స్ వాడకూడదు, షరియా చట్టము ఇవన్నీ ఉన్నాయి. ఓకేనా? వాళ్ళు సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటైన భావన మీలో ఎవరికైనా ఉందా? ఉందా? అన్ని మతాలు ఒకటేనా?
ఎందుకైతే అన్ని మతాలు.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. మీకమ్మా అన్ని మతాలు ఒకటేనా? మీకు ఎందుకంటే సరే పనిచేద్దాం, అన్ని మతాలు మన భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి కదా, మనం నిరూపించడానికి సిద్ధం అవుదాం. ఇక్కడ ఉన్న అందరం కలిసి మనం చర్చికి వెళ్దాం, చర్చ్ ప్రేయర్లో కూర్చుందాం, వాడు వాకింగ్ ఎంతసేపు చేస్తే అంతసేపు మనం విందాం. అట్ the same time మసీద్కి వెళ్దామంటే వెళ్దాం, మనం విందాం. రైట్, బాగుంది. ఎందుకు అన్ని మతాలు ఒకటే కదా, మనం ప్రూఫ్ చేద్దాం. వాళ్ళలో ఎవరైనా మన ప్రసాదం తింటారా?
వాళ్ళలో ఎవరైనా మన గుడికి వస్తారా? వాళ్ళు కనీసం మన దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, కానీ శ్రీరామును కానీ శ్రీకృష్ణుని కానీ ఆంజనేయ స్వామి కానీ వాళ్ళు ఏమైనా ఆరాధిస్తారా? కొన్ని వాళ్ళు గౌరవిస్తారా? ఎందుకు గౌరవించారు? మనం ఎప్పుడన్నా రామ భక్తులకి కృష్ణ భక్తులకి గొడవలు వస్తాయా? హిందుత్వంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, శివుడు, వినాయకుడు, ఓకేనా? వీళ్ళలో ఎప్పుడైనా రెండు దేవుళ్ళ గొడవలు వస్తాయా? ఎందుకు రావు? ఎందుకు రావు అంటే శ్రీ మహావిష్ణువు తీసుకున్న రామ అవతారం, కృష్ణ అవతారం, ఇవన్నీ దేవుడు అన్నవాడు ఒక్కడే. అనేక రూపాలలో ధర్మ స్థాపించడానికి భూమి మీద అనేక రూపాలలో అవతారాలు తీసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఏ దేవుడైనా ఒక్కటైన భావన మనకుంది. ఈ భావన వాళ్ళకుందా? లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ బైబిల్లో ఫస్ట్ 10 కమాండ్మెంట్ లో ఫస్ట్ కమాండ్మెంట్ ఏముంటుందంటే, నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, వేరే ఏ దేవుణ్ణి మీరు పూజించకూడదు అని చెప్పేసి వాళ్ళ బైబిల్ అలా రాయబడి ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనం ఫస్ట్ మనం ఏం పెట్టుకోవాలంటే వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, దేనికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అంటే వాళ్ళ బైబిల్కి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, వాళ్ళ మతానికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. కానీ మనము అన్ని మతాలు ఒకటే అన్నట్టు మన హిందుత్వాన్ని కాకుండా ఎదుటి మనిషికి మనం ఇంపార్టెంట్ ఇస్తున్నాం. అది తప్పు, చాలా పెద్ద తప్పు. అవునా కదా? ఎందుకంటే మన భారతదేశము స్వతంత్రం వచ్చినప్పుడు 35 కోట్ల మంది జనాభాలో 89 అంటే దాదాపుగా 90% హిందువులు ఉండేవాళ్ళు. ఈ రోజు మన భారతదేశంలో 140 కోట్ల మంది, అది ఎక్కువ జనాభా కలిగిన దేశం మన భారతదేశంలో 60% హిందువులకు పడిపోయారు. ఎందుకు పడిపోయారు? ఎందుకు పడిపోయారు అంటే ఈ క్రిస్టియన్స్ మతము హిందువులుగా మార్చుకుంటూ మార్చుకుంటూ క్రిస్టియన్స్ మతం ప్రాబల్యం పెరిగిందా పెరగలేదా? ఎందుకు పెరిగింది అంటే అన్ని మతాలు ఒకటి, అందరూ దేవుళ్ళు ఒకటి అన్న భావన రాబట్టే కదా వాళ్ళలో పెరిగింది. ఈ భావన లేకపోతే డేంజర్ ఎవరు అంటే ఈ హిందుత్వానికి సెక్యులర్, అన్ని మతాల సమానమే, అందరూ దేవుళ్ళ సమానం అన్న భావన అత్యంత ప్రమాదకరం. అది మన దేశానికి సంబంధించిన మతం కాదు, మన కల్చర్ కాదు. మన కల్చర్ని సర్వనాశనం చేసేదే ఆ మతాలు. ఎంత చక్కగా ఉన్నారు మీరు, బొట్టు పెట్టుకున్నారు కదా, ఈ బొట్టు పెట్టుకున్న సంస్కృతి అక్కడికి వెళ్తే ఉంటుందా? ఇట ముసుగేసుకోవాలి, మాట్లాడేది కూడా ఉండదు. అవునా కదా? అంటే మన కల్చర్ దెబ్బతింటుంది. అట్లాగే ఇప్పుడు మీరున్నారు, శ్రీరామనవమి జరుపుకుంటారు, శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటారు, దసరా జరుపుకుంటారు, సంక్రాంతి జరుపుకుంటారు, ఉగాది జరుపుకుంటారు, ఎంతో సంతోషంగా అన్ని పండుగలు అందరూ కలిసిమెలిసి జరుపుకుంటారు. ఆ మతంలోకి వెళ్తే మీరు ఏం జరుపుకుంటారు?
జై శ్రీరామ్ అని చెప్పుకుంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవునా కదా? మనం లాస్ట్లో చెప్పుకుందాం, గట్టిగా అరుద్దాం. అవునా కదా? కాబట్టి మనలో ఉన్న అంటే ఇంకోటి ఏంటంటే ఆ మతాలలో ఫస్ట్ మనము హిందూ యొక్క మత సిద్ధాంతాలు, క్రైస్తవం యొక్క మత సిద్ధాంతాల యొక్క తేడా మనం తెలుసుకోవాలి. ఏ విధంగా తెలుసుకోవాలి అంటే ఆ మతాలు ఉన్నటువంటి సిద్ధాంతాలు చదివితే ఇప్పుడు మనకేంటంటే మస్ట్ మనకు దేవుడు ఇంపార్టెంటా, తల్లిదండ్రులు ఇంపార్టెంటా?
ఎందుకంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవానికి ఫోర్త్ ప్లేస్. ఎందుకు దైవానికి ఫోర్త్ ప్లేస్ ఇచ్చారు? నేను నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరాయించి కన్నది ఎవరు? నిన్ను అడుగుజాడలు నడిపించింది ఎవరు? నీకు విద్య నేర్పించింది ఎవరు? గురువు. అవునా కదా? తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు స్థానాలు దాటుకున్న తర్వాతే కదా నీకు దేవుడు ఎవరో తెలిసింది. రాముడో, కృష్ణుడో, యేసు అల్లో ఎవరొకరు. ఈ ముగ్గురు దాటుకోవాలి కదా. కని పెంచి వదిలేస్తే మీకు దేవుడు ఎవరో తెలుసుందా? కని పెంచి వదిలేసి జ్ఞానం లేకుండా తండ్రి కానీ తల్లి కానీ గురువు కానీ వారి వారి కర్తవ్యాన్ని నిర్వర్తించకపోతే మీకు దేవుడు ఎవరో తెలుస్తుందా? కాబట్టి మన హిందూ సంస్కృతి ఏమని చెప్తుందంటే తల్లి, తండ్రి, గురువు, దైవం, మాతృదేవోభవ, పితృ. తల్లిని కానీ నీ తండ్రిని కానీ ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్పేసి ఇక్కడ యేసు చెప్తాడు. అంటే తల్లిదండ్రులు ద్వేషించండి, మీరు ఫస్ట్ ఇంపార్టెంట్ దేవుడికి ఇవ్వండి అంటుంటారు. అది దరిద్రం, అది మన కల్చర్ కాదు. ఎందుకంటే ఇప్పుడు శివ పార్వతులు ఉన్నారు. వినాయకుడికి కుమారస్వామికి తన ఇద్దరు కుమారులకి ఏమని చెప్తారంటే మీరు ఇద్దరు ప్రపంచం మొత్తం తిరిగి రండి అని చెప్తే వినాయకుడు ఏం చేస్తాడు? తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతుంటాడు. కుమారస్వామి ఏం చేస్తాడు? నెమలి వాహనంతో తిరగడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఓకేనా? కానీ లాస్ట్ లో ఎందుకు నువ్వు ప్రపంచం మొత్తం తిరిగి రమ్మంటే నువ్వు నా చోటు ఎందుకు తిరిగావంటే నా ప్రపంచం మీరే కదా, తల్లిదండ్రులే కదా అంటే తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు, తల్లిదండ్రులు మించిన దైవం లేదు. ఇది మనకి ఇంపార్టెంట్. కాబట్టి ఆ మతంలోకి వెళ్తే ఈ భావన ఫస్ట్ పోతుంది. ఓకేనా? ఈ సంస్కృతి మనకు అవసరమా? వద్దు. కాబట్టి మనం ఏం చేయాలంటే వాళ్ళు ఎవరికైతే ఇంపార్టెంట్ ఇచ్చారో, వాళ్ళ మతానికి ఇచ్చారు, వాళ్ళ దేవుడికి ఇచ్చారు, మనం కూడా మన మతానికి, మన ధర్మానికి, మన దైవానికి మాత్రం మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇది మన కల్చర్. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా మీకు చెప్పింది. నేను ఎక్కువ ఏమి ఎక్కువ చెప్పట్లేదు. ఆ మతాలలో ఉన్నటువంటి సిద్ధాంతాలు ఎంత వీక్గా ఉంటాయంటే, ఎంత వీక్గా ఉంటాయి ఆ మత సిద్ధాంతాలు, మనము పెద్ద లాజికల్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. అసలు ఏంట్రా బాబు మీ మత సిద్ధాంతాలు అంటే, ఈయన యేసు ప్రభు దేవుడు అంట, ఈయన దేవుడుగా నమ్మబోతే నరకమే. ఏంది ఇది? రాముడు కానీ కృష్ణుడు కానీ మీరు నన్ను నమ్మండి, ఖచ్చితంగా నన్ను నమ్మాల్సిందే, నన్ను నమ్మపోతే మీరు నరకానికి వెళ్తారని చెప్పి అక్కడ రాముడు చెప్పారా? కృష్ణుడు చెప్పారా? నువ్వు ధర్మబద్ధ, నువ్వు ఏ దేవుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు ధర్మబద్ధంగా జీవిస్తే నీకు మోక్షం లభిస్తుంది అనడానికి అర్థం ఉందా లేదా? నువ్వు తప్పు చేసావు, ఆ తప్పు తగ్గ శిక్ష నువ్వు అనుభవించాలి. ఈ జన్మలో మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ జన్మలో అనుభవించాలి. కానీ కర్మ నిన్ను వెంటాడుతుంది, ఆ కర్మ తగినట్టు నువ్వు ప్రతిఫలం అనుభవిస్తే నీకు మోక్షం ఉంటుంది. ఇది లాజికల్ గా ఉంది. ఇందులో నువ్వు ఎన్ని తప్పులు చేసినా, నువ్వు ఎన్ని మోసాలు చేసినా, బాప్తిజం తీసుకొని యేసును నా దేవుడు అంటే అనంతకాలం పరలోకమేంట.
నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా, జీవితం మొత్తం దాన ధర్మాలు చేసినా, ఎవరికి ఏ హాని చేయకున్నా, యేసు ప్రభును దేవుడుగా నమ్మకపోతే అనంతకాలం శాశ్వత కాలం కోటాను కోట్ల సంవత్సరాలు నరకంలో పడేస్తారంట. అసలు దేవుడా ఏంటది? 0.1% బ్రెయిన్ ఉన్న ఎవడన్నా ఆలోచించవచ్చు కదా. ఇంకోటి ఏమంటారంటే అసలు ఎందుకు మీ దేవుడు నమ్ముకోవాలంటే మన కోసం రక్తం కార్చాడు అంటాడు. మన కోసం ఎందుకు రక్తం కార్చాడంటే నువ్వు నేను మనమందరం చేసిన పాపాల కోసం ఆయన శిలువ మరణం పొందాడు అంటాడు. అసలు మనం ఎప్పుడు పుట్టాం? 1970 1980 జనరేషన్ మనందరిది. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు? మనం పుట్టక 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేష్ ఉన్నారండి. ఈ నరేష్ 1940లో వీళ్ళ ముత్తాత, అంటే వీళ్ళ నాన్న, వీళ్ళ నాన్న వాళ్ళ నాన్న ముత్తాత, నా ముని మనవడు నరేష్ పుడతాడు, పుడితే మీకు అప్పులు చేస్తాడు, కాబట్టి అందరూ డబ్బులు తీసుకోండి అని వీళ్ళు ముత్తాత అప్పుడు పంచుతారా? అంటే ఏం చేయాలి? వాళ్ళ ముత్తాత కొడుకు పుట్టాలి, తాత పుట్టాలి, వీళ్ళ తాతకు కొడుకు పుట్టాలి, అంటే వీళ్ళ నాన్న పుట్టాలి, వీళ్ళ నాన్నకు కొడుకు పుట్టాలి, నరేష్ పుట్టాలి, పెరిగి పెద్ద కావాలి, జ్ఞానం రావాలి, అప్పులు చేయాలి, అప్పుడు కదా ఇదంతా జరగాలి. అంటే అప్పుడు కూడా దేవుడు నా భక్తులు పుడతారు, పుడితే పాపం చేస్తారు, పాపం చేస్తే కాబట్టి మనం ఇప్పుడే చచ్చిపోయి సిలువలో వేలాడదాం. లాజిక్కా? లాజిక్ లేదు కదా. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా లాజికల్గా నిలబడితే కాదు. మీకు బైబిల్లో ఏముందో తెలియదు. మీరు బైబిల్లో నరకడము, రక్తపాతము, చంపడము, హింస తప్ప అందులో మంచి విషయాలు ఏం లేవు. నేను ఇక్కడ ఉన్న వాళ్ళలో, చదువుకున్న వాళ్ళలో, వెనుకున్న వాళ్ళు అడుగుతున్నా, మీరు ఏదైనా బైబిల్ తీసుకొని నేను చెప్పింది అబద్ధం అనిపిస్తే, నేను ఏదైనా మతాల మధ్య గొడవ పెట్టనని చెప్పేసి మీకు అనిపిస్తే, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి, బైబిల్ పెట్టి బైబిల్ మొత్తం మంచి విషయాలు ఏమున్నాయంటే ఒక 10 పాయింట్లు చెప్పండి అని చెప్పండి. దానికంటే 100 రెట్లు గొప్పగా స్వామి వివేకానంద నీతి సూత్రాలు ఉంటాయి. దానికంటే 100 రెట్లు గొప్పగా సుమతి శతకాలు ఉంటాయి. అన్నమయ్య కీర్తనలో ఉన్నటువంటి భావం ముందు కూడా ఆ బైబిల్ పనికిరాదు. అంత చెత్త పుస్తకం ఈ బైబిల్. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ యేసు ప్రభు ఉన్నాడు, మన కోసం చచ్చిపోయాడు, దీనిలో లాజిక్ లేదు. శిలువ మరణం పొందిండు. వాడు ఎట్లా పొందిండంటే వాళ్ళ చేత రోమన్ సైనికులు పట్టుకుంటే వెళ్ళి దాక్కొని, కొండకెళ్ళి దాక్కొని రకరకాలుగా వెళ్ళి చచ్చిండు. ఆయన గొప్పోడా? మన భారతదేశం కోసం స్వతంత్రం ఇచ్చి అక్కడిక్కడ కాదు దమ్ముంటే గుండెల మీద కాల్చని చెప్పిన అల్లూరి సీతారామరాజు గొప్పవాడా? మనకంటే గొప్ప, మన కోసం ప్రాణం ఇచ్చింది, ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణం ఇచ్చిన అల్లూరి సీతారామరాజు గొప్పవాడా కాదా? భగత్ సింగ్ గొప్పవాడా కాదా? వాడెవడండి అసలు మన కోసం ప్రాణం ఇవ్వడం ఏంది? మీరు అడిగారా ప్రాణం ఇవ్వమని? మన కర్మకు మనం బాధ్యులం. నేను తప్పు చేశా అంటే దానికి నేను శిక్ష అనుభవించుకోవాలి, ఇది అర్థం. నేను తప్పు చేశా, నా బదులు నువ్వు శిక్ష అనుభవించు, నేను పరలోకానికి పోతా. అర్థముందా?
కాబట్టి ఈ పాషాండ మతాలు బుర్ర పనిచేయదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది కూడా పాస్టర్లు ఎప్పుడన్నా ఇక్కడ వాళ్ళు క్రిస్టియన్స్ ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళు ఎవరిని ఎప్పుడు కొరుకుతామా, ఎవరిని ఎప్పుడు చర్చికి తీసుకెళ్దామా అంటే చర్చికి తీసుకెళ్ళడము, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, అన్న మతం మారిండు, తమ్ముడు మతం మారలేదు, ఈ అన్నదమ్ముల మధ్య విడిపోతారు, భార్య భర్తల మధ్య విడిపోతారు, కుటుంబ బంధుత్వాలు. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ బ్లడ్ రిలేటివ్స్ హిందువులు ఉంటే మధ్యలో రాకపోకలు ఉండవు, పెళ్లిళ్ళు జరిగినా శుభకార్యాలు జరిగినా ఇవి ఏవి కూడా ఉండవు. కాబట్టి ఇప్పుడు మీలలో ఎవరన్నా కానీ పాస్టర్లు కానీ క్రిస్టియన్స్ ఎవరన్నా వచ్చి మా మతంలోకి రండి, మా బైబిల్లోకి రండి అని చెప్పి ఎవరన్నా అడిగారా? ఎవరన్నా అడిగారా?
అడిగారు కానీ పెద్ద నా కొడుకులు కరెక్ట్ టైంకి మేము లేనప్పుడు అడుగుతారు, ఉన్నప్పుడు అడుగుతారు.
అడిగారా? అదే వాళ్ళు ఏంటంటే చెప్పండి చెప్పండి కొట్టండి
ఇప్పుడు వచ్చారు ఇక్కడికి, కాలనీకి వచ్చారు.
వచ్చారు.
నేనే కదా చెప్తే మీరు వచ్చింది.
మేము వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే పింకీ కొన్ని పుస్తకాలు తీసుకుంటారా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పాస్టర్లు వస్తే ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
మేము చెప్పిన తర్వాత ప్రవీణ్ వచ్చిండు.
కొట్టడమే. ఎందుకంటే మనిషికో మాట పాస్టర్కో దెబ్బ. ఎందుకంటే సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇవన్నీ ఏం లో ఎవడన్నా ఉండంటే పాస్టర్ వాడికి ఏం పని ఉండదు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఎవరిని ఎప్పుడు మత మార్పిడి చేసి చర్చికి పిలుచుకొని వద్దామా అబద్ధాలు ఆడుతుంటాడు.
ఆయన
నాకు దేవుడు ఉందని, ఎల్లమ్మ దేవుడు ఉందని ఎల్లమ్మకే మొక్కుతాం మేము.
ఓ వెరీ గుడ్.
నేను ఇంతకు ముందు పోయినా.
మేము ఏ దేవుని పట్టించుకోము.
ఓకే అదండి. సో ఇప్పుడు మీరందరూ అదండి, అందరం ఒకసారి జై శ్రీరామ్ అందామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరందరూ కూడా మీరు మీ పిల్లల్ని కానీ ఒక కంట కనిపెట్టుకుంటా ఉండండి. వాళ్ళ కానీ ఎప్పుడైనా చర్చికి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ ఒక దెబ్బ కొట్టండి. అది మన సంస్కృతి కాదు, మన సంస్కృతి నాశనం. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చర్చికి వెళ్ళినా ఏమంటే ఒక దెబ్బ కొట్టండి, ఇది మన సంస్కృతి కాదు, మన సంస్కృతి నాశనం చేసేది, మన ధర్మం హిందూ ధర్మం, మన హిందుత్వం, మనం హిందుత్వాన్ని వదిలిపెట్టి ఎక్కడ వెళ్ళకూడదు అని చెప్పేసి ఇవ్వండి. ఆ పుస్తకాలు ఒకసారి.